ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి 2025 డిసెంబర్ 4 గురువారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాలకు వెళ్తే ద్వాదశ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈరోజు మిథున రాశి వారికి శక్తిని తిరిగి పొందడానికి శరీరానికి పూర్తిగా విశ్రాంతి ఇవ్వాలి. చదువు లేదా ఉద్యోగం వల్ల ఇంటికి దూరంగా ఉంటే మీ సమయం మరియు డబ్బు ఎక్కడ వృధా అవుతున్నాయో గమనించాల్సిన రోజు. జీవిత భాగస్వామి ఆరోగ్యం ఆందోళన కలిగించవచ్చు. అలాగే వారి మూడు సరిగ్గా లేకపోవడం వల్ల విషయాల్ని జాగ్రత్తగా నిర్వహించడం మంచిది. పని ఒత్తిడి ఉన్నప్పటికీ కార్యాలయంలో మీరు ఉత్సాహంగా పనిచేసి పనుల్ని గడువు కంటే ముందే పూర్తి చేస్తారు. ఇతరులకి సహాయం చేయడం మంచిదే, కానీ మీకు సంబంధం లేని విషయాల్లో జోక్యం చేయకుండా ఉండాలి. ఎందుకంటే ఇతరుల జోక్యం మీ దాంపత్య బంధాన్ని దెబ్బతీసే అవకాశం ఉంది. కుటుంబ శాంతి కోసమే ఈరోజు ఆవులకి లేదా గోధుమ రంగు కుక్కలకి ఆహారం పెడితే శ్రేయస్కరం. ఇక మిథున రాశి వారు ఈరోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి గాయత్రి కాలభైరవ అష్టకం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.